హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ వ్లాగ్ షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకా అలాగే మా పిల్లలు అయితే ఈరోజు ఫస్ట్ డే యూనిఫామ్ అయితే వేసుకొని వెళ్తున్నారనమాట. అంటే ఇంతకు ముందున్న యూనిఫామ్ కాదు, ఆల్రెడీ మీరు వీడియో చూసారు కదా. సో ఓల్డ్ యూనిఫామ్ అయితే చేంజ్ చేసేసి ఇప్పుడు న్యూగా ఏదో కొత్తగా పెట్టారు. నేను ఇంకా చూపిస్తూ కూడా నేను చెప్పాను కదా, ఏమంతగా నాకు నచ్చట్లేదు యూనిఫామ్ బాగాలేదని చెప్పేసి. కానీ వేసిన తర్వాత ఎలా ఉందని చెప్పేసి ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇంకా యూనిఫామ్ అయితే బాగాలేదని చెప్పేసి లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదండి, చూసిన వెంటనే చూపించి. కాకపోతే ఏంటంటే వేసిన తర్వాత చాలా బాగుందన్నమాట. తర్వాత చూపిస్తాను మీకు ఎంత మంచి లుక్ వచ్చిందని. నాకు అప్పుడు అనిపించింది, ఏది కూడా చూసిన వెంటనే మనిషినైనా సరే వస్తువునైనా సరే అంచనా వేయకూడదు. అండ్ నేను ఎప్పుడు మనుషులనైతే ఎప్పుడు తక్కువ అంచనా వేయనులేండి. నేను ప్రతి ఒక్కరికి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా రెస్పెక్ట్ తోటే మాట్లాడతాను. అండ్ మెయిన్గా కొంచెం ఫన్నీగా ఉంటానన్నమాట. సో ఏ రోజు కూడా ఒకరి గురించి లోపల ఒకటి పైకి ఒకలాగా బిహేవ్ చేసిందే లేదు ఇన్ని సంవత్సరాల్లో. కానీ యూనిఫామ్ చూడగానే నాకు ఎందుకో అరే ఇలాంటిది ఇచ్చేసారేంటి, ఇంతకుముందు నిండుగా ఉండేది కదా, చుడిదార్ లాగా ఉన్నింది కాబట్టి ప్యాంటు తర్వాత పైన టాప్ చున్నీ మూడు ఉండేసరికి లుక్ బాగుంది, అమ్మాయిలకి బాగుంటుంది, ఎదిగే పిల్లలకి అనిపించింది. కానీ ఈ స్కర్ట్స్ ఇవన్నీ ఏంట్రా బాబు అన్నట్టుగా అనిపించింది. కానీ వేసిన తర్వాత చాలా బాగుంది. కాకపోతే సమ్మర్ టైంలో మాత్రం పిల్లలు ఉడికిపోతారనమాట, కోట్ వేసుకున్నారంటే అంత వేడిగా ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇంకా వర్షాలు అట్లా పడడం అలా ఉంది కాబట్టి ఇంకా కొంచెం బాగానే ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసరికి నేను ఇంట్లో వర్క్ చేసుకుంటూ మా చిన్నమ్మాయికి అయితే ఈ పని చేయమని చెప్పాను అనమాట. పూజ గదిలో మాప్ పెట్టాను. సో మాప్ పెట్టిన తర్వాత మా అమ్మాయిని తుడమని చెప్పాను, ఎందుకంటే వాళ్ళిద్దరూ గొడవ పడుకుంటూనే ఉన్నారు. సో ఇద్దరికి ఖాళీగా లేకుండా ఏదో ఒక పని చెప్పేద్దామని చెప్పేసి ఈ పని చెప్పాను. స్నానం చేసుకునింది, రెడీ అవుతూ గొడవ పడుకుంటూ ఉంటే వచ్చి అది తుడు అని చెప్పేసి ఇంకా పాప దగ్గర తుడిపించాను అనమాట. అండ్ ఈ మధ్య కాలంలో కొంచెం పూజలు కూడా అలవాటు చేస్తూ ఉన్నానండి. ఇప్పుడు ఈ ట్రెండింగ్ పిల్లలు ఏంటంటే, అంటే ఈ జనరేషన్ పిల్లలు ఎలా అంటే దేవుళ్ళని మొక్కడం కూడా చాలా కష్టమైపోయిందనమాట. సో కాబట్టి నేనైతే పిల్లలకి నేను ఎలాగైతే నేను కానీ మా వారు కానీ ఎలాగైతే పూజలు చేసుకుంటామో అదేలాగా మా పిల్లలు కూడా అలవాటు చేస్తున్నాం అనమాట. భగవంతుని నమ్మాలి, మనం ఎంత కష్టపడినా ఎంత ఎదిగినా ఎంత సంపాదించినా భగవంతుడి దయ మనకి మన పైన లేదంటే మనం బ్రతకడం కష్టం. కాబట్టి భగవంతుడిని కూడా నమ్మాలి, దేవుని కూడా పూజలు చేసుకోవాలని చెప్పి చెప్తూ ఉంటాను, నేర్పిస్తూ ఉంటాను. ఇంకా పువ్వులు అయితే చూసారు కదా, మందారం పువ్వులన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వండి అమ్మ కోసిచ్చి పంపించారనమాట. ఇంకా అవన్నీ కూడా మొగ్గలు ఇచ్చున్నారు. సో పొద్దునకంతా అవి విడిగాయి. ఇంకా అవి అలాగే ఇంకా షాప్లో కొనుక్కొచ్చిన చామంతి పువ్వులు అనమాట. ఇప్పుడు చామంతి పూల సీజన్ కాబట్టి సో అవి కూడా తీసుకొచ్చి మంచిగా దేవుళ్ళకైతే పెడుతున్నాము. ఇంకా ఈరోజు అయితే మా పెద్దమ్మాయి ఫస్ట్ డే యూనిఫామ్ వేసుకున్నాం కదమ్మా, సో నేను పూజ చేస్తాను దేవుడికి అని చెప్పింది. సో ఇంకా మా అమ్మాయి నోటితో అడిగింది పూజ చేస్తానని చెప్పేసి, నాకు హ్యాపీ అనిపించింది. ఇంకా మా అమ్మాయి అయితే పూజ చేయడం స్టార్ట్ చేసేసింది. ఏదైనా తెలియకపోతే డౌట్స్ అడుగుతూ ఉన్నిందనమాట, నేను చెప్పిస్తూ ఉన్నానండి. సో పిల్లలకి ఇలాంటివన్నీ కూడా అలవాటు చేస్తూ ఉండాలి, దైవభక్తి కూడా ఉండాలి పిల్లలకి. నేను ఇంకైతే మా అమ్మాయికి ఏదైనా అంటే మేము మామూలుగా పూజ ఎలాగైతే చేస్తామో అదేలాగే చెప్ చెప్పిస్తూ ఉన్నాను ఇక్కడ. సో తనైతే ఇంకా వింటూ చేస్తుందనమాట, చక్కగా నేను చెప్పేటివన్నీ వింటూ పాటిస్తూ చేస్తూ ఉంది. సో మెయిన్గా పూజ చేసేటప్పుడు తలలో ఏ చెత్త లేకుండా, ఏ డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా భగవంతుని స్మరిస్తూ పూజ చేసుకోవాలి. సో అట్లా దేవుడి సాంగ్స్ వెళ్తూ ఉన్నాయి ఆ టీవీలో. వెళ్తూ ఉంటే మా అమ్మాయి అయితే చక్కగా పూజ అయితే చేస్తూ ఉందన్నమాట. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి, ఇంత మంచిగా మా అమ్మాయి నేనే పూజ చేస్తాను అని చెప్పేసి. ఎయిట్కంతా స్కూల్ అనమాట, క్లాసెస్ జరుగుతాయి టెన్త్ కాబట్టి. సో కానీ మా అమ్మాయి ఎర్లీగానే స్నానం చేసేసుకొని పూజ అంతా చేసుకునిందనమాట. ఒక ఇరవై నిమిషాలు పట్టింది తనకి, ఫస్ట్ టైం కాబట్టి ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసుకొని పెట్టుకుంది. ఇంకా ఇది సోమవారం రోజు వీడియో అండి. ఇక్కడ శివుణ్ణి చూస్తే గుర్తొస్తుందన్నమాట, మండే రోజు వీడియో ఇది. సో ఇంకా అయితే మురుడేశ్వర్ టెంపుల్ శివ శివుడు ఉంటారు కదా, సో చాలా చాలా మంచిగా ఉంటుందన్నమాట టెంపుల్ అయితే. సో ఆ దేవుడి సాంగ్స్ అయితే పెట్టుకొని మంచిగా అయితే ఇంకా మా అమ్మాయి పూజ అయితే కంప్లీట్ చేసేసింది. ప్రతిరోజు కూడా మా ఇంట్లో ఏంటంటే మండే రోజు శివుడి పాటలు, ట్యూస్డే రోజు ఆంజనేయ స్వామి పాటలు, ఇట్లా ప్రతిరోజు కూడా సాంగ్స్ అయితే పెట్టి మంచిగా పూజ అనేది చేసుకుంటాము. కొంచెం మార్నింగ్ టైంలో ఇట్లా దేవుడి సాంగ్స్ పెట్టుకోవడం వల్ల పాజిటివిటీ వస్తుంది అనమాట, మైండ్కి ప్రశాంతంగా ఉంటుంది, ఇల్లంతా కూడా పాజిటివ్గా ఉంటుంది. ఇంకా చిన్నమ్మాయి ప్రియా కూడాను మంచిగా దేవుడికైతే దండం పెట్టుకునేసింది. ఇంకా పిల్లలకైతే ఇక్కడ టిఫిన్ రెడీ చేస్తున్నాను. పిల్లలకి టిఫిన్ ఈరోజు వచ్చేసరికి కారం దోశ కావాలన్నారు. సో కారం చట్నీ కూడా ఆల్రెడీ చేస్తున్నాను అనమాట. సరే అని చెప్పేసి ఇంకా పిల్లలిద్దరికీ కూడా వేడి వేడిగా కారం దోశలు అయితే వేసిస్తూ ఉన్నానండి. ఈరోజైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట ఇంట్లో మొత్తం కూడాను. పిల్లలు చక్కగా స్నానం తల స్నానం చేసేసుకొని ఇద్దరు కూడా మంచిగా దేవుడికి దండం పెట్టుకొని పూజ చేసుకొని ఇంకా చాలా పీస్ఫుల్గా చాలా బాగుందన్నమాట ఇంట్లో కూడా. చూసారా, సో చక్కగా రెండు జడలు వేసేసి ఇట్లా రెడీ చేశానన్నమాట మా పిల్లల్ని అయితే. తర్వాత చూపిస్తానులేండి, ఇద్దరు ఇప్పుడు టిఫిన్ తింటూ ఉన్నారు. బయట బయలుదేరేటప్పుడు మీకు చూపిస్తాను ఫుల్ యూనిఫామ్లో ఎలా ఉన్నారని చెప్పేసి. ఇంకా జడలు అయితే ఈ విధంగా వేసాను. తలస్నానం చేసుకున్నారు కదా బాగుంటుందని చెప్పేసి ఇట్లా రెండు జడలు అయితే వేసేసాను. స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఎప్పుడు కూడా ఇలా రెడీ చేస్తేనే చక్కగా ఉంటుంది, రెండు జడలు వేసి. ఇంకా రిబ్బన్స్ కడతానండి. రిబ్బన్స్ అయితే ఇంకా ఏ కలర్ అని చెప్పలేదు, గ్రీనా బ్లాక్ అని చెప్పేసి, అందుకనే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా రిబ్బన్స్ కూడా తీసుకొచ్చి జడలు వేసేసామంటే మంచిగా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎలా ఉండాలో అలా ఉంటారనమాట. ఇంకా యూనిఫామ్ అయితే చూసారు కదండి, ఇలా ఉంది. సో నాకైతే బాగా నచ్చింది, చూడడం కంటే కూడా వేసుకున్న తర్వాత లుక్ అయితే చాలా బాగుంది, ఏదో ప్రొఫెషనల్గా అనిపిస్తుంది నాకు చూస్తుంటే. సో మీకు ఎలా అనిపించింది యూనిఫామ్ బాగుందా లేదా అని చెప్పేసి కామెంట్స్ అయితే షేర్ చేయండి. చాలా చాలా నచ్చింది నాకైతేను. అండ్ స్కర్ట్ కూడా మరీ పైకి ఉంటుందేమో అనుకున్నాను, లేదు, కింద వరకే ఉంది. అండ్ దాని తర్వాత సాక్స్ వచ్చేసింది కాబట్టి ఫుల్గా కవర్ అయిపోయింది. ఇంకా మా పిల్లలు అయితే స్కూల్కి బయలుదేరేసారు ఇద్దరు ఒకేసారి. ఈరోజు అయితేను తొందరగా అన్ని పనులు అయిపోయాయి కాబట్టి ఇంకా బాబాయ్ చెప్పేసి అయితే వెళ్ళిపోయారు. సో వాళ్ళు వెళ్ళిన వెంటనే నేను కూడా టిఫిన్ అవి తినేసి ఇంకా నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి దాని తర్వాత అయితే వంటకు పెట్టేసుకుంటాను. సో ఒక్కొక్క రోజు టైం సరిపోదు అనుకున్నప్పుడు చకచకా వంట చేసేసి మళ్ళీ నిదానంగా పూజ చేసుకుంటాను. లేదు టైం ఉంది పెద్దగా వర్క్ ఏం లేదు అనుకుంటే నిదానంగా చేసుకుంటాను అనమాట అన్నీ కూడాను. ఇంకా ఈరోజు మా పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అయితే ఇక్కడ పాలకూరకు పప్పు వేసి అయితే చేశాను. ఇంకా దాని తర్వాత గోరుచిక్కుడుకాయ తాలింపు రైస్ అనమాట. సో గోరుచిక్కుడుకాయలు చట్నీ చేసుకున్నా బాగుంటుంది, ఇట్లా తాలింపులాగా చేసుకున్నా బాగుంటుంది. సో మా పిల్లలు చట్నీ కంటే కూడా ఇలా బాగా లైక్ చేస్తారు. అందుకని చెప్పేసి లైట్గా కొంచెం అంత పల్లీ పొడి కూడా యాడ్ చేసేసామంటే సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ఆనియన్స్ ఎక్కువగా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా పాలకూర పప్పు కూడా రెడీ అయిపోయింది. తిరగబాత వేసి అంటే పోపు పెట్టేసుకొని ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకున్నామంటే ఇంకా కమ్మగా ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. సో తిరగబాత వేసిన తర్వాత కొంచెం వాటర్ అవి యాడ్ చేసుకుంటాం కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నామంటే పచ్చివాసన లేకుండా చాలా బాగుంటుందండి. అండ్ పాలకూర పప్పు అంటే చాలా ఇష్టం మా పిల్లలకి, మంచిగా తింటారు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పాలకూర పప్పు. అప్పుడప్పుడు తింటాం, మరీ ఎక్కువగా తినకూడదు అంటారు కదా పాలకూరకి, ఎందుకో తెలియదు. సో నాకైతే తెలియదు కానీ అప్పుడప్పుడు మాత్రం తింటామన్నమాట. ఇంకా గోరుచిక్కుడుకాయలు కూడా అంతే, రెగ్యులర్గా తినం కానీ ఒక టెన్ డేస్కి ఒకసారి వీక్లీ వన్స్ ఇట్లా అయితే చేస్తూ ఉంటాను. ఈ విధంగా అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మొత్తానికి లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిన తర్వాత అన్నీ కూడా తీసుకెళ్ళి బాస్కెట్స్లో పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మా వారు వచ్చి తీసుకెళ్ళిపోతారు. సో నేను కూడా చక్కగా పూజ అవి కంప్లీట్ చేసుకొని వంట స్టార్ట్ చేశాను. ఆ రోజు మండే కాబట్టి ఇంకా ఇల్లంతా కూడా చాలా నీట్గా శుభ్రంగా బాగుందనమాట. అండ్ మెయిన్గా మండే, ఫ్రైడే, సాటర్డే ఈ త్రీ డేస్ కూడా కొంచెం స్పెషల్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. ఈ నిన్నటి వీడియోస్ నిన్నటి వీడియోకే అనుకుంటాను ఒకరు కామెంట్ పెట్టారు, మీ ఇల్లు చాలా డర్టీగా ఉందని చెప్పేసి. ఇంతకు మించి నీట్గా పెట్టుకోవడం అయితే నాకు రాదండి. సో మీ ఇంట్లో పెట్టుకుంటారేమో, నాకైతే ఇంతే వస్తుంది. అండ్ నాకు ఇదే చాలా అనిపిస్తుంది. ఇది డర్టీగా ఉందని మీరు అనుకుంటున్నారు, మీ కళ్ళకి అట్లా కనిపిస్తుందేమో, బట్ మాకైతే చాలా నీట్గా ఉంది. అండ్ చాలా వరకు చాలా మందితో పోలిస్తే నేను గ్రేట్ అనిపిస్తుంది. ఇన్ని పనులు పెట్టుకొని కూడా, ఇన్ని వర్క్స్ ఉన్నా, ఇంత బిజీగా ఉన్నా ఇల్లు అనేది నేను నీట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉన్నా, నాకు వచ్చినంత వరకు, నాకు ఓపిక ఉన్నంత వరకు. సో ఏదో అనాలని అనడానికి వచ్చే వాళ్ళకి నేను ఇంకేం చెప్పలేను ఇంతకు మించి. సో ఇంకా మా వారైతే వచ్చి బాస్కెట్స్ అయితే తీసుకెళ్ళి పిల్లలకి ఇచ్చేస్తారనమాట. ఇంకా దాని తర్వాత అయితే నేను కూడా లంచ్ అవి తినేసి కూర్చున్నా. సో ఇది యాక్చువల్లీ నాకు ఉషా ఫ్యాషన్స్ వాళ్ళు ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్ కోసం అని పంపించారండి. కానీ యూట్యూబ్లో కూడా చూపించాలనిపించింది, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగున్నాయి. అండ్ కలర్స్ ఇవే కాకుండా ఇంకా మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట.
అండ్ జగ్గిన్స్ అయితే మెయిన్గా చాలా కంఫర్టబుల్గా అండ్ చాలా బాగున్నాయి క్వాలిటీ. నాకెందుకో మీకు కూడా చూపిస్తే ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారు కదా అని చెప్పి ఇందులో యాడ్ చేస్తున్నానండి. క్వాలిటీ అయితే సూపర్ ఉందన్నమాట, అస్సలు మాటలు లేవు. అండ్ చాలా అంటే ఎక్కువ ఎక్స్పెండ్ కూడా అవుతుంది అనమాట. లావుగా ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుంది అనమాట. ఎం సైజ్ ఎల్ సైజ్ తీసుకున్న ఎంత లావుగా ఉన్నా ఇవి అడ్జస్ట్ అయిపోతాయి. అండ్ పాకెట్స్ కూడా వచ్చాయన్నమాట కొన్ని జగ్గిన్స్కి. అండ్ కొన్నిటికి మనకు కావాలనుకుంటే పాకెట్స్ ఉన్న జగ్గిన్సే తీసుకోవచ్చు, లేదనుకుంటే నార్మల్ కూడా ఉన్నాయి. ఎవరైనా కొనుక్కోవాలంటే ఒకవేళ థాట్ ఉంటే యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. ఈ ఫోర్ జగ్గిన్స్ అయితే మనకు ఆఫర్లో సిక్స్ డబల్ నైన్ రూపీస్కే వస్తుందండి. సో చాలా మంచి ఆఫర్ అనిపించింది. క్వాలిటీ వైజ్ చూస్తే మనం అంత బడ్జెట్కి ఇది గ్రేట్ అనిపిస్తుంది నాకైతే, అంత బాగున్నాయి అన్నమాట. అండ్ వీడియోలో కంటే కూడా రియల్గా ఇంకా బాగున్నాయి. సో నాకైతే ఇంక ఈ మధ్య డ్రెస్సులు వేసుకుంటున్నాను కదా అని చెప్పేసి ఇంకా నేను ఈ కలర్స్ కొంచెం మ్యాచ్ అయ్యేటివి కావాలని చెప్పి వీటిని తీసుకున్నాను. ఇంకా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఉషా ఫ్యాషన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే చెక్అవుట్ చేసేసేయండి. ఇంకా దాని తర్వాత ఇది ఈవినింగ్ అండి. ఆ రోజు ఈవినింగ్ అయితే ఎందుకో కూర్చొని ఉంటే నాకు పోలీలు తినాలనిపించింది. సో మామూలుగా ఉగాదికి పోలీలు అయితే రెడీ చేసుకుంటామన్నమాట ఇంట్లో. ఇంకా మధ్య మధ్యలో చేయాలంటే అది కొంచెం ప్రాసెస్ ఎక్కువ, ఎందుకులే అని చెప్పేసి చేయను. అమ్మని అడిగితే చేసిస్తుంది, కాకపోతే ఎందుకులే ఇబ్బంది అని చెప్పేసి నేనే అడగను. బట్ ఎప్పుడైనా పిల్లలు బాంధవ్య ఎక్కువగా తింటూ ఉంటుందన్నమాట పోలీలు. సో అలాంటప్పుడు చేస్తుంటుంది. బట్ అమ్మ నెయ్యి వేయకుండా నార్మల్గా చేస్తుంది. బట్ షాప్స్లో నెయ్యి వేస్తారు కదా, బాగుంటాయి అన్నమాట. నేను కూడా నెయ్యి వేసే చేస్తాను, కానీ ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది, ఎందుకులే చేయడం అని చెప్పేసి ఆగిపోతూ ఉంటానన్నమాట. ఇంకా ఈరోజు అయితే ప్యూర్ నెయ్యితోటి మంచిగా చేసిన పోలీలు అయితే తెప్పించుకున్నానండి. చాలా స్మూత్గా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి. అండ్ పల్చగా చేస్తారనమాట. మెయిన్గా ఇంట్లో మనము మంచిగా పూర్ణం అవి పెట్టి చేసుకుంటాం కదా, హోటల్స్లో కొంచెం తక్కువ పూర్ణం పెట్టి చేస్తారు, కానీ నెయ్యి అంతా వేయడం వల్ల చాలా బాగుంటాయి. టెన్ రూపీస్ ఒక పోలీ ఉంటుంది. సో అట్లా ఫోర్ తీసుకొచ్చారు మా వారైతే. ఇంకా నేను ఒకటో రెండో తిన్నాను, మిగతా రెండు పిల్లలకి పెట్టాను అనమాట, వాళ్ళు వస్తే తింటారని చెప్పేసి. వేడి వేడిగా ఉన్నాయి, ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది నాకైతే, ఇప్పుడు చూస్తుంటే కూడా తినాలనిపిస్తుంది. సో పోలీలు చాలా ఇష్టం, కానీ చేయడమే కొంచెం కష్టం నాకైతేను. సో అదనమాట. ఇంకా ఆ విధంగా అయితే ఆ రోజు ఈవినింగ్ మామూలుగా ఇంట్లోనే ఏదైనా చేసి పెడతాను పిల్లలకి, కానీ ఇప్పుడు సెవెన్ వరకు స్కూల్ కదా పెద్దమ్మాయికి, దానివల్ల ఇంటికి రాదు. ఇంటికి వచ్చిన డ్రెస్ చేంజ్ చేసుకొని ట్యూషన్కి వెళ్ళిపోతుంది. సో అంత టైం ఉండదన్నమాట. ఇంకా ప్రియా కూడా అంతే, స్కూల్ నుండి రాగానే డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంది, మళ్ళీ అక్కడ నుండి డైరెక్ట్గా ట్యూషన్కి వెళ్ళిపోతుంది. సో ప్రతిదీ కూడా మేము ఒక స్కెడ్యూల్ పెట్టేసుకున్నాం అనమాట పిల్లల విషయంలో. సో ప్ర వాళ్ళు అసలు ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండరు. స్కూల్ నుండి రాగానే డ్యాన్స్ క్లాస్, డ్యాన్స్ క్లాస్ నుంచి ట్యూషను, ఇట్లా బిజీ చేసేసామన్నమాట పిల్లల్ని. సో ఒకటే సరిపోదు లైఫ్లో, అన్నీ ఉండాలి. అన్నీ ఉంటేనే లైఫ్లో మనం ఏదైనా సాధించడానికి మెయిన్గా ఆల్టర్నేట్గా మన లైఫ్ అంటూ ఒకటి ఉండాలండి. అంటే మన కాళ్ళ మీద మనం నిలబడడానికి.
చదువుతో పాటు వాళ్ళకి నచ్చింది కూడా మనం చేపిస్తూ ఉండాలి. అలా అని చెప్పేసి చదువు మానిపించేసి మరి మేమేం చేపించట్లేదు. సో మా పిల్లల గురించి వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ మాకు కాకపోతే ఇంకెవరికి తెలుస్తాయి? వాళ్ళు ఏం చేస్తే మంచిది, వాళ్ళకి వాళ్ళ లైఫ్లో మనం ఏం చేపిస్తే వాళ్ళు బాగుపడతారు అనేది తల్లిదండ్రికి కాకపోతే ఇంకెవరికి తెలుస్తుంది చెప్పండి. సో పిల్లలు ఇష్ట ఇష్టాలను తెలుసుకొని అవి నెరవేర్చాలి. అలా అని చెప్పి వాళ్ళు అడిగినవన్నీ కాదు, అది ఏది రైట్ అనిపిస్తే అవి చేయడం తల్లిదండ్రి బాధ్యత అనమాట. నేను అదే అనుకుంటాను. సో మా పిల్లలు అయితే చక్కగా నేను చెప్పిన మాట వింటారు అండ్ మెయిన్గా రెస్పెక్ట్ తోటి ఉంటారనమాట. భయం భక్తితోనే పెరుగుతున్నారులేండి. డ్యాన్సులు వేసినంత మాత్రాన ఏదో పిల్లల్ని చెడిపేసినట్టు కాదు, మేము చెడిపోయినట్టు కాదు. ఇంకా పోలీలు అయితే పిల్లల కోసం పెట్టానని చెప్పాను కదా, వాళ్ళు ట్యూషన్ నుండి ఎయిట్ థర్టీకి వచ్చారనమాట. ఇంకా అప్పుడైతే తినడానికి కూర్చునేటప్పుడు ఆ పోలీలు కూడా తీసుకెళ్తున్నాను పిల్లలకి పెడదామని చెప్పేసి. ఇంకా అప్పుడే తినడానికి టైం ఉంటుంది. సో ఇక్కడ కంప్లైంట్స్ అనమాట. దేని గురించి అంటే స్కూల్లో జరిగే విషయాల గురించి కంప్లైంట్స్ అనమాట. మా వారు మా అమ్మాయి మాట్లాడుతూ నిలబడ్డారు. మా అమ్మాయి దేని గురించి మాట్లాడుతుందంటే ప్రియా గురించి అనమాట. సో ప్రియా గురించి పెద్దమ్మాయి చెప్తోంది చాడీలు. చాడీలు కాదులేండి, వీళ్ళిద్దరూ ఇంట్లోనే కాదు స్కూల్లో కూడా గొడవ పడుకుంటారనే విషయం నాకు ఈరోజే తెలిసింది. సో స్కూల్లో ఏదో గొడవ పడుకున్నారంట ఇద్దరు. అట్లా మాట్లాడుతుంది ఇట్లా మాట్లాడుతుంది, నేను పైన ఉన్నాను పాప కింద నుంచి అరుస్తూ ఉందని చెప్పేసి ఏదో మాట్లాడుతుంటే ఇంక మా వారైతే మిద్దె పై నుంచి అరుస్తోంది, ఇద్దరు గొడవ పడుకుంటున్నారని చెప్పేసి ఇంకా ఆయన కోప్పడుతూ ఉన్నారు ఇక్కడ. అట్లంతా మేనర్స్ లేదా, స్కూల్ దగ్గర నుంచి అట్లా అరుస్తా ఉన్నావు, ఎవరైనా వింటే ఏమనుకుంటారు, అట్లా గొడవ పడుకుంటారా ఎవరైనా అని చెప్పేసి. సో అందుకు నేను ఇక్కడ క్లాస్ వేసుకున్నాను అనమాట. నాకు తెలియకుండా మా పిల్లలు ఏది చెయ్యరు అండ్ జరగదనమాట ఏవి కూడా. సో ప్రతిదీ ఇంచు ఇంచు చెప్తారనమాట స్కూల్లో ఏం జరిగినా. ఇక్కడ మా అమ్మ యాక్టింగ్ చేసేస్తుంది చూసారా, ప్రియా ఎట్లా ఏడుస్తోంది అని చెప్పేసి బాంధవ్య చూపిస్తుంది అనమాట. చాలామంది బాంధవ్య సైలెంట్గా ఉంటుంది సైలెంట్గా ఉంటుంది అంటారు కదా, సో సైలెంట్గా ఉంటుందా చూడండి యాక్టింగ్ ఏ లెవెల్లో చేస్తుందా ఇక్కడ. సో మీరు అనుకున్నంత సైలెంట్ ఏం కాదు మా అమ్మాయి. మీకు ఎప్పుడైనా సీక్రెట్గా వీడియో తీసి చూపించాలి ఎలా ఉంటుంది ఇంట్లో అని చెప్పేసి, అట్లా ఏడుస్తోందని చెప్పేసి యాక్టింగ్ చేసి చూపిస్తోంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much friends.